ఉద్యోగుల సంఖ్య తగ్గించుకోవడానికి ప్రపంచ టెక్ దిగ్గజం అమెజాన్ సిద్ధమైంది. మానవ వనరుల విభాగంలో పదిహేను శాతం మంది ఉద్యోగులను తొలగించాలని నిర్ణయించినట్లు సంస్థ వర్గాలు చెబుతున్నాయి. అంతర్గతంగా పీపుల్ ఎక్స్పీరియన్స్ టెక్నాలజీ పీఎక్స్టీ అని పిలుచుకునే అమెజాన్ HR విభాగంలో నియామక బృందం, సాంకేతిక సిబ్బంది ఇతరులతో కలిపి ప్రపంచవ్యాప్తంగా పదివేల మందికి పైగా ఉద్యోగులు ఉన్నట్లు ఫార్చ్యూన్ నివేదిక తెలిపింది. ఈ లేఆఫ్ల కారణంగా ఇతర విభాగాల్లో సిబ్బంది కూడా తీవ్రంగా ప్రభావితమవుతారని వివరించింది. ఓవైపు కృత్రిమ మేధా ఉత్పత్తులు, మౌలిక సదుపాయాలపై భారీగా పెట్టుబడులు పెడుతున్న వేళ అమెజాన్ ఈ నిర్ణయం తీసుకోవడం గమనార్హం. సామర్థ్యాన్ని పెంచుకోవడం, కస్టమర్ ఎక్స్పీరియన్స్ మెరుగుపరుచుకోవడంపై దృష్టి సారించిన అమెజాన్ అంతర్గత కార్యకలాపాల నిర్వహణ కోసం జెన్ ఏఐను వినియోగిస్తోంది. ఏఐ క్లౌడ్ల కోసం బిలియన్ల డాలర్లను కుమ్మరిస్తున్న అమెజాన్ ఈ ఏడాది మూలధన పెట్టుబడుల్లో భాగంగా వంద బిలియన్ డాలర్లకు పైగా ఖర్చు చేయాలని నిర్ణయించుకుంది. దానిలో ఎక్కువ భాగం తరువాతి తరం డేటా సెంటర్లను నిర్మించేందుకు కేటాయించింది. కాగా అమెజాన్ సీఈఓ యాండీ జెస్సీ బాధ్యతలు స్వీకరించినప్పటి నుంచి లేఆఫ్ల పర్వం కొనసాగుతోంది. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో ఏకంగా ఇరవై ఏడు వేల మందిని సంస్థ తొలగించింది.